మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో అయ్యప్ప మాల ధరించిన విద్యార్థిని స్కూల్లోకి అనుమతించకపోవడంపై భారీ ఆందోళనకు దారితీసింది. స్థానిక పైప్లైన్ రోడ్లో గల షేర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్లో 6వ తరగతి చదువుకునే విద్యార్థి ఈ మధ్యనే తన తండ్రితో కలిసి అయ్యప్పమాల ధరించాడు. గురువారం నాడు మాల వస్త్రాలతోనే పాఠశాలకు వెళ్ళాడు. అయితే మాల వస్త్రాలతో పాఠశాలకు వెళ్లడంతో అతన్ని స్కూల్ లోపలికి రానివ్వకుండా గేటు దగ్గరే నిలిపివేయడంతో పాపం ఆ చిన్నారి స్కూల్ ఎదుటే పడిగాపులు గాయాల్సి వచ్చింది. ఈ విషయం తెలిసి విద్యార్థి తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. అంతేకాకుండా గత 3 రోజులుగా విద్యార్థిని ఇలాగే స్కూల్లోనికి రానివ్వకుండా స్కూల్ యాజమాన్యం అడ్డుకుంటోందని విద్యార్థి తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయంలో స్కూల్ ప్రిన్సిపల్తో మాట్లాడినా సరే లోనికి అనుమతించడం కుదరదని తెగేసి చెప్పారని పిల్లాడి తండ్రి చెబుతున్నాడు. విషయం తెలిసిన వెంటనే ఏబీవీపీ కార్యకర్తలతో పాటు అయ్యప్పమాల ధరించిన కొంతమంది స్వాములు పాఠశాల వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు. అయితే ఈ వివాదంపై స్కూల్ ప్రిన్సిపల్ మాత్రం 40 ఏళ్లుగా తమ స్కూల్లో పాటిస్తున్న విధానాలనే పాటించామని చెప్పుకొచ్చారు. అయితే ఆందోళన తర్వాత ఆమె స్వాములందరికీ క్షమాపణ చెప్పారు.
When you are comparing Mala with Muslim people, why you are doing that? I got angry on that topic. They said that if you are coming with Mala, you today, tomorrow they will come with burqa. This is not regular dress, madam. That also I told to her. This is not a regular dress. This is only for 41 days. Okay, for burqa will be over. That is their regular dress. Why they will come, madam? That's what I don't compare like that also I said to them. But still they are not accepting anything.
స్వామి వింటారా మీరు?
You don't have, they said that you don't have appointment also.
స్కూల్లో ఏ చిల్డ్రన్కి ఒక్కరు కూడా దెబ్బ మొత్తం
మీరు ఏం మాట్లాడకండి, ఏం మాట్లాడేదైనా ఉంటే ఇక్కడ మాట్లాడండి, వింటా. ఇలా మాట్లాడు, చెప్తా వింటా, మాట్లాడు మళ్ళా.
గుచ్చుకోకుండా ఏ పిల్లలకి దెబ్బ తాకకుండా ఉంటారా?
అపాయింట్మెంట్ లేదు sir. I don't want to listen anything. Until Swami, Swami చెప్పండి, చెప్పండి స్వామి, చెప్పండి, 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 చెప్పండి స్వామి.
నేను మా కొడుకు ఇద్దరము ఒకేసారి మాల వేసుకున్నాము. అది మేము ఒకటి ఇన్ఫర్మేషన్ మా స్కూల్ వాళ్ళకి ఇవ్వకుండా ఒకటి వేసాము. మాకు తెలీదు వీళ్ళ స్కూల్లో అలౌడ్ ఉందా లేదా అని కూడా అడగలేదు, మాకు తెలీదు. బట్ మేము మాల వేసుకున్నాము. వేసుకున్న తర్వాత పంపించాము యాజ్ యూజువల్గా. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే కాల్ చేశారు. ఫోన్ చేసి చెప్పారు ఏంటంటే యూనిఫామ్లోనే రావాలి, మాలలో రాకూడదు అని చెప్పి చెప్పారు. వెంటనే నేను ఆఫీస్కి వచ్చి మాట్లాడాను. మాట్లాడినా కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే నేను మాట్లాడాను, మాలలో ఉన్న వాళ్ళకి యాక్సెప్ట్ చేయాలి కదా అట్లీస్ట్. అంటే మేము 40 ఇయర్స్ నుంచి ఉన్నాము స్కూల్లో, 40 ఇయర్స్ నుంచి నడుపుతున్నాము ఈ స్కూల్ని, ఇప్పటివరకు మేము ఇట్లాంటివి ఏమీ అలో చేయలేదు, ఇప్పటి నుంచి కూడా మేము అలో చేయము అని చెప్పి చెప్పారు. అది నేను చాలా రిక్వెస్ట్ చేశాను, అయినా కానీ కూడా వాళ్ళు వినలేదు. ఆ తర్వాత మళ్ళీ నేను చెప్పాను, ఇట్లా మాలలో అంటే ఓన్లీ 41 డేసే కదా మేడం, మాకు తెలియక మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, బట్ రిక్వెస్ట్ చేస్తున్నాము ఇవ్వండి, పర్మిషన్ ఇవ్వండి 41 డేస్ అంటే వాళ్ళు లేదండి మీరు 41 డేస్ ఇంట్లోనే ఉండండి, ఏదైనా ఉంటే సిలబస్ మీకు తర్వాత చెప్తాము అని చెప్పారు. కానీ వాళ్ళైతే అలో చేయరు, మేమైతే అలో చేయము అని చెప్పారు. దాంతోపాటు నేను చెప్తే మాలలో ఉన్నారు అంటే వాళ్ళ కంపారిజన్ ముస్లిమ్స్తో బుర్కాలు, ఈ రోజు మిమ్మల్ని అలో చేస్తే రేపు బుర్కాలు వేసుకొని కూడా వస్తారు, దానికి మేము ఏం చేయాలి అనేసి వాళ్ళు నాకు రివర్స్గా చెప్తున్నారు. అది నేను ఎంత ఖండించినా కానీ కూడా వాళ్ళు ఓకే ఓకే అనే చెప్తున్నారు తప్పితే సరైన సమాధానం చెప్పట్లేదు. నేను 3 డేస్ నుంచి ఎవ్రీ టైం 3 డేస్ నుంచి వాళ్ళని వచ్చి కలిశాను. మా ప్రిన్సిపల్ మేడంని కలిశాను, ఫ్యాకల్టీ వాళ్ళ ఇన్ఛార్జ్ మేడంతో కలిశాను, రిసెప్షన్ మేడంతో కలిశాను, అందరినీ కలిశాను. వాళ్ళు ఈవెన్ then yesterday మళ్ళీ నిన్న కూడా నేను కాల్ చేసి అడిగాను, మేడం నేను చెప్పాను అనమాట, రిటర్న్ కంప్లైంట్ కూడా ఇస్తాను, ఎంఈఓలో డిఈఓలో కూడా ఇస్తాను అని చెప్పి నేను మీటింగ్లో వాళ్ళతో మీటింగ్ అయినప్పుడు చెప్పాను. ఓకే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను నెక్స్ట్ మొన్న మాట్లాడాను, అది నిన్న మళ్ళీ మార్నింగ్ కాల్ చేశాను, మేడం ఏదైనా చేంజ్ చేశారా డెసిషన్లో, అలో చేస్తారా అనేసి అంటే there is no change in decision అని చెప్పి చెప్పారు మేడం. చెప్పారండి.
ఎన్ని రోజులు అవుతుంది స్కూల్?
3 డేస్ అవుతుందండి స్కూల్ రావట్లేదు, ఎగ్జామ్స్ అవుతున్నాయి.
3 డేస్ స్కూల్.
పనిష్మెంట్ ఏమి ఇవ్వలేదు. తను డ్రెస్తో వచ్చినప్పుడు ఫస్ట్ డే బయట నించోబెట్టారంట. తర్వాత నెక్స్ట్ డే నేను యూనిఫామ్ వేసి పంపించాను, కండువా ఒకటి స్కూల్ యూనిఫామ్ ఉంది, కండువా వేసి పంపించాను, షూస్ లేకుండా పంపించాను. బట్ అప్పుడు కూడా మళ్ళీ నాకు ఫోన్ చేసి అట్లా యూనిఫామ్ కాదు, వితౌట్ షూస్ రాకూడదు, లేకపోతే మీరు తీసుకెళ్ళిపోండి అని, కంపల్సరీ షూస్ యూనిఫామ్ అనేది కంపల్సరీ ఉండాలి, విత్ షూస్తో సహా ఉండాలి అని చెప్పి.
पेरेंट्स आए, पेरेंट्स पूछे, देखो पहले तो पेरेंट्स ने हमारा परमिशन नहीं लिए, ठीक है, नो प्रॉब्लम।
मैडम आपका स्कूल तो सेपरेट स्कूल भी है।
बच्चे, हमारा स्कूल सेपरेट स्कूल नहीं है, हमारा स्कूल सभी के साथ ही है। बट हम 40 ईयर से हम जो रूल्स एंड रेगुलेशन फॉलो कर रहे हैं, हम रूल्स एंड रेगुलेशन के साथ है, वैसा है।
वो अय्यप्पा स्वामी में आए तो
नहीं, ayyappa mala तो कहीं को नहीं आना।
ठीक है, हमारा बहुत है, हमने नहीं बोला सर अय्यप्पा स्वामी नहीं करो, ऐसा
नहीं, धूप में खड़ा रखा उसका।
वो माला नहीं नहीं
कुछ भी नहीं। No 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 no,
Sir, we have not stopped them from taking mala.
आप बोला कहते 3 दिन
we have not told,
No.
से स्कूल को नहीं आ रहा बच्चे, नहीं आना इधर।
no no,
देखिए sir, we have
नहीं, आप बोला कहते 40 के बाद ही
हम बोले यूनिफॉर्म में आना है।
One by one, one by one, one by one, principal बोलने दीजिए।
आना।
नहीं, हमने वैसा नहीं बोला, हमने बोला स्कूल रूल फॉलो करो, स्कूल का यूनिफॉर्म पहन के आना है।
माला भी
ठीक है मैडम, आपका
सो
पहनो inside.
स्कूल का रूल्स बताना मैडम।
Uniform पहन के वो आया, फिर खाली पैर आए तो नहीं, शूज पहन लो और ये करो, बिना शूज के नहीं। It is a part of that, but that much only we told. Did we do any mistake? See, we are helping children in all the way. We told if the child is not writing examination also, it is continuous assessment. If they want, we will help a child. We are not against. Why we will be against?
Madam जी, अभी जो बोल रहे हैं वो पूरा गलत बोल रहे हैं बच्चे।
हाँ, वो क्या बोल रहे हैं, वो क्या बोल रहे हैं, बताइए क्या बोल रहे हैं? क्या हम स्कूल में अलाउ नहीं करें? We told come to the school with uniform. Is there any wrong?
With uniform means that is shoe also will come, no?
Definitely.
How will wear?
Sir, Uniform.
How will wear? For mala is done.
That's all. See, पहले भी नहीं.
How will wear?
Sir, I am the vice principal.
हाँ, of course, हाँ.
I am the vice principal.
She has every right to speak.
I have the right to speak.
One by one madam.
No, enough.
Sir.